ఫ్రెండ్స్, నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్. 1130 కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల అని ఒక ప్రకటన వచ్చింది. దానికి సంబంధించి మనకు cisf అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో 1130 కానిస్టేబుల్ ఉద్యోగాలు పడ్డాయి. చూడండి, ఉన్నత చదువులు చదివి ఉద్యోగాల కోసం కాళ్ళరిగేలా తిరుగుతున్న నిరుద్యోగులకు central industrial security force good news force నుండి గుడ్ న్యూస్ చెప్పింది. అయితే దానికి సంబంధించి అర్హతలు ఏంటిది, దాని యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏంటిది అనేది ఒకసారి చూస్తే, మనకు ఈ పోస్టులకు ఈ నెల 31 నుంచి అంటే ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 30 వరకు దరఖాస్తులు ఆన్లైన్ల ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఉద్యోగాలకు అర్హత ఏంటిది, ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. ఎప్పటి వరకు అంటే 2001 1/10/2001 నుంచి 30/9/2006 మధ్యకాలంలో పుట్టినవారై ఉండాలి. అంటే దాదాపు 18 నుంచి 24 సంవత్సరాల వయసులోపు వారై ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. 3 years OBC, SC, ST వాళ్ళకు 5 years ఉంటుంది. డీప్ అప్లికేషన్ నోటిఫికేషన్లోకి వెళ్తే ఇక PET physical efficiency test and PST certificate పరిశీలన, రాత పరీక్షలో ఉత్తీర్ణత ఆధారంగా అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. పోస్టుకు ఎంపికైన అభ్యర్థులకు పే స్కేల్ ఎంత ఉంటుందంటే స్టార్టింగ్ 21,700 నుంచి 69,100 వరకు ఉంటుందని ఇవ్వడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.